హలో అండి అందరికీ. నేను మా అక్క పేరుకు తోడుకోడలమైన మా వేషాలు చూసారనుకోండి, మా పిల్లలు కూడా నవ్వుతూ ఉంటారు. ఒక్కోసారి వేషాలే ఏంటి, ఒక్కోసారి మా కోరికలు చూస్తే కూడా అలాగే అనిపిస్తూ ఉంటాయి. యాక్చువల్‌గా ఎవరికైనా ఇలా చిన్న చిన్న కోరికలు పిల్లలకి పుడుతూ ఉంటాయి. అదేంటో గానీ రాత్రి పడుకునే ముందర కాడ మాకు చపాతీ, ఎగ్ నూడిల్స్ తినాలనిపించాయి. ఇంకప్పుడు చేసుకునే ఓపిక లేక సర్లే పొద్దున్నేకి వాయిదా వేసేసామన్నమాట. పొద్దున్నే చేసుకుందాంలే అని. ఇంకా తీరా ఈరోజు పొద్దున్నే బాక్సులు కూడా ఏం ప్రిపేర్ అవ్వలేదు. సర్లే అందరికీ ఇదే చేసేద్దాము అనుకున్నాము. తీరా ఇద్దరం ఒకే చోట వచ్చామన్నమాట. ఈరోజు ఇద్దరం కలిసి వంట చేద్దాము అనుకున్నాము. ఇద్దరం కలిసి వంట చేయడం కంటే ఒకరొకరు చేయడమే బెస్ట్ అనిపిస్తుంది. ఇద్దరం కలిసి వంట చేయాలి అనుకోండి, ఒక పది నిమిషాల్లో అయ్యే వంట కాస్త వన్ అవర్ అవుతుందన్నమాట. అలాగే పొద్దున్నే కూడా వంట చేద్దామని వచ్చామా, మా మాటలు పెట్టుకునేసరికి హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయిపోయింది. ఇంకా వన్ అవర్లో ఇంకా పిల్లలకు బాక్సులు పెట్టేసేయాలి, పిల్లల్ని రెడీ చేపించాలి, వంట చేసేయాలి, ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇదంతా అయ్యే పనులు కాదులే అని చెప్పి మళ్ళీ ఒకరికొక పని అప్పచెప్పేసుకొని ఇలా వంట చేసేస్తున్నాం అనమాట. ఇలా చిన్న చిన్న కోరికలు ఎవరికైనా పిల్లలకు పుడుతూ ఉంటాయి. అదేంటో మాకు తినాలనిపించింది. ఇంకా రేపటి నుంచి శ్రావణ మాసం కదా, నాన్ వెజ్ కూడా బంద్ పెట్టేయాలి. ఏ మాటకి ఆ మాట అండి, టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఇంతకీ మీరు మీ తోడు కూడా ఎలా ఉంటారు కామెంట్ చేసేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ మా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కదా.